శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత అక్షర పరబ్రహ్మ యోగంలో ఈరోజు మనం ఒకటి రెండు శ్లోకాలను తెలుసుకుందాము. ఈ అధ్యాయం పేరు అక్షర పరబ్రహ్మ యోగము. దీనినే ఉపాసయోగము లేక అభ్యాసయోగము అని కూడా అంటారు. వేదాల యొక్క శ్లోకాలు, వేదాలలోని జ్ఞానమంతా ఇందులో ఉన్నది. సావధానంగా వినవలసిన అధ్యాయం. ఒకసారి విన్నప్పుడు అర్థం కాకపోతే రెండు మూడు సార్లు కూడా వినవలసిన అధ్యాయం. వేదం పరిభాషలో పరమాత్మను అర్థం అయ్యేలా చేస్తారు. అనేక శ్లోకాలు ఉపనిషత్తులలో ఉన్నవి యథాతథంగా కనబడతాయి. అక్షరము అంటే పరమాత్మ. అలాగే అక్షరము అంటే ఓం అని కూడా. ప్రణవము ప్రణవము ఆయన్ని తెలియచేస్తూ ఆయనలో లీనమైపోతుంది. ఏ ఉపాసకుడు అయినా ఏ ఉపాసకుడుకు అయినా పనికి వచ్చే అద్భుతమైన అధ్యాయము. అలాగే జ్ఞాన విచారణ సాధనలో కూడా పనికి వచ్చే అధ్యాయము ఈ అక్షర పరబ్రహ్మ యోగం. ప్రయాణం ఎలా ఉంటుందో చెప్పబోతున్నారు. ఉపాసకుడు జ్ఞాని యొక్క అంత్యకాలంలో ప్రయాణం ఎలా ఉంటుందో చెప్పబోతున్నారు. అక్షరము అంటే నాశరహితమైనది. నాశరహితమగు పరబ్రహ్మమును గూర్చి బోధించు అధ్యాయం. ఇంతకు ముందు అధ్యాయం చివరలో శ్రీకృష్ణ పరమాత్మ నన్ను శరణు పొంది జరామరణ విముక్తికై ప్రయత్నించు సాధకులు ఆ పరబ్రహ్మమును, సమస్త అధ్యాత్మమును, సంపూర్ణ కర్మను తెలుసుకుంటారు. అలాగే అధిభూత, అధిదైవ, అధియజ్ఞములతో పాటు అందరికీ ఆత్మరూపుడైన నన్ను అంత్యకాలమందు అయినను తెలుసుకున్నవారు నిశ్చల బుద్ధితో నన్నే పొందుదురు అని బోధించారు. ఈ అధ్యాయము అర్జునుడి ప్రశ్నలతో ప్రారంభమై భగవానుడి జవాబులతో అంతమవుతుంది.
ఒకటవ శ్లోకం. అర్జున ఉవాచ కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిముచ్యతే. కిం తద్ బ్రహ్మ కిం అధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిం ఉచ్యతే. ఇంతకు ముందు అధ్యాయంలో చివరి ఇరవై తొమ్మిది ముప్పై శ్లోకాలలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన వాటిల్లోంచే అర్జునుడికి సందేహం వచ్చి ప్రశ్నిస్తున్నాడు. ఇరవై తొమ్మిదవ శ్లోకంలో పరమాత్మ జరామరణ మోక్షాయ మాం ఆశ్రిత్య యతంతియే తే బ్రహ్మ తద్విదుః కృత్స్నం అధ్యాత్మం కర్మ చాఖిలం అని చెప్పాడు. ఈ ఇరవై తొమ్మిదవ శ్లోకంలో నుంచి బ్రహ్మ అధ్యాత్మం అఖిలం కర్మ వచ్చింది కదా. అలాగే ముప్పై శ్లోకంలో స అధిభూతం అధిదైవం మాం స అధియజ్ఞంచ ఏ విదుః ప్రయాణకాలేపి చ మాం తే విదుర్యుక్త చేతసః అని చెప్పారు. ఈ ముప్పై శ్లోకంలో నుంచి అధిభూతము, అధిదైవము, అధియజ్ఞము, ప్రయాణకాలము వీటిని గురించి అడుగుతున్నారు. అర్జునుడు పలికెను, ఓ పురుషోత్తమ, బ్రహ్మ అనగా ఏమి? అధ్యాత్మము అనగా ఏమి? కర్మ అనగా ఏమి? అధిభూతం అని దేనికి పేరు? అధిదైవం అని దేనిని చెప్తారు అని ప్రశ్నించారు. రెండవ శ్లోకంలో అధియజ్ఞ కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభిః. అధియజ్ఞ కథం కహ అత్ర దేహే అస్మిన్ మధుసూదన. ఓ మధుసూదన, అధియజ్ఞము ఎవరు? ఆ అధియజ్ఞము ఈ శరీరంలో ఎట్లా ఉంటుంది? ప్రయాణకాలే చ కథం జ్ఞేయః అసి నియతాత్మభిః. అంత్యకాలమున నియతాత్మభిః మనస్సును పరమాత్ముని యందు లగ్నము చేసిన యోగులు నిన్ను ఎట్లా తెలుసుకుంటారు?
ఇంతకు ముందు అధ్యాయంలో చివరగా బోధించిన ఏడింటిని గురించి విపులముగా బోధించమని భగవానుడిని ప్రార్థిస్తూ అర్జునుడు ఈ ఏడు ప్రశ్నలను అడిగాడు. అర్జున ఉవాచ కిం తద్బ్రహ్మ కిం అధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిం ఉచ్యతే. రెండవ శ్లోకము అధియజ్ఞః కం అధియజ్ఞః కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభిః. పరమాత్మ భగవానుడు ఈ ప్రశ్నలకు సమాధానం చెప్తారు. అది మనం రేపు తెలుసుకుందాం. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.